తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఎర్రవల్లి మండలం కొండేరు గ్రామం. ఈ గ్రామంలో Doctor Satyanarayana RMP, Doctor Mohan RMP, Doctor Ramesh RMP డాక్టర్లుగా చలామణి అవుతూ గ్రామంలో అమాయక ప్రజల అమాయకత్వాన్ని సపోర్టుగా చేసుకుని ఎండీ డాక్టర్లకు మించిన వైద్యం చేయడం జరుగుతుంది. అలాగే పెద్ద పెద్ద డాక్టర్లు ఇచ్చే మందులు పల్లెటూరులో ఉండే రోగులకు ఇస్తున్నారు. ఆరోగ్య శాఖ చట్టం ప్రకారంగా ప్రథమ చికిత్స చేసి కొంత ఉపశమనం కలిగే మందులు ఇచ్చి ప్రభుత్వ జనరల్ హాస్పిటల్కు రిఫర్ చేయాలి. కానీ అక్రమ సంపాదనకు అలవాటు పడి వచ్చిరాని వైద్యం చేస్తూ ప్రజల ప్రాణాలతో ఆటలాడుతున్న గ్రామాల చిన్న చితక వైద్యులు ప్రైవేట్ హాస్పిటల్స్ యాజమాన్యంతో కుమ్మక్కయ్యి పలు రకాల పరీక్షలు అని చెప్పి లేని రోగం ఉన్నట్టు రోగులను భ్రమపరిచి లక్షల రూపాయలలో ఫీజులు వసూలు చేస్తూ రిఫర్ చేసిన గ్రామాల వైద్యులకు కమిషన్లు ఇస్తూ ప్రజలను లేనిపోని రోగాల పేరిట ప్రజల ప్రాణరక్తాన్ని తాగుతున్న అక్రమ నకిలీ వైద్యులు అని గ్రామ ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఇలాంటి డాక్టర్లపై జిల్లా రాష్ట్ర వైద్యాధికారులు స్పందించి తగు చర్యలు తీసుకుని ప్రజలను అలాంటి నకిలీ వైద్యుల నుండి కాపాడాలని ప్రజలు కోరుకుంటున్నారు.
డాక్టర్ ఒకసారి బట్ట ఎట్లా
ఏ?
సార్, బట్ట ఎట్లా నేను చెప్తాను.
ఏంది?
మీరు బట్ట ఎట్లా అంటారా ఇప్పుడు ఎట్లా మీరు అనండి.
ఏమైంది ఇంతకీ? ఇది ఆగు.
నీ గ్లూకోజ్ బాటిల్ ఎందుకు పెడుతున్నాను?
గ్లూకోజ్ బాటిల్ పెడితే ఏమైంది?
ఆ?
ఏమైంది? ఏమైంది
ఏమైంది?
గ్లూకోజ్ బాటిల్ పెట్ట. నీ పక్కదారు, నువ్వు పక్కదారు అయ్యా, నువ్వు పక్కదారు,
అరే
నువ్వు పక్కదారు ఉన్నా,
సార్? ఎవరు మీరు? ఎందుకు
ఆగు.
నువ్వు పక్కదారు.
ఏమైంది?
హలో, ఇది ఎవరో వచ్చి ఫోటోలు తీసుకుంటున్నారు.